నర్సీపట్నం సాధారణ మున్సిపల్ సమావేశంలో బ్రిటిష్ సమాధులపై వాడి వేడిగా జరిగింది. ఆ సమాధులపై క్లారిటీగా కౌన్సిలర్ ధనివిరెడ్డి మధు ధీటుగా సమాధానం చెప్పారు. బ్రిటిష్ సమాధుల వద్ద రెండు వేల పదిలోనే అధికారులు పంతొమ్మిది సెంట్లను సమాధుల కోసం కేటాయించారని, పూర్తి అవగాహన లేకుండా వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు అనవసర ఆరోపణలు చేస్తున్నారని చెప్పారు. ప్రస్తుతం అక్కడ వ్యాపారస్తులు ఒక్క సెంటు అదనంగా వదిలిపెట్టి మిగిలిన స్థలంలోనే నిర్మాణం చేపట్టారని తెలిపారు. గతంలో రోడ్డు వెడల్పు పేరుతో అప్పటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అన్యాయంగా షాపులు తొలగించిందని, ఎన్టీఆర్ స్టేడియం వద్ద మున్సిపల్ షాపులు కూడా అలాగే తొలగించారని గుర్తు చేశారు. ఈరోజు అదే నేతలు వ్యాపారులు షాపులు కట్టుకోకుండా అడ్డుకుంటున్నారని విమర్శించారు. అంతేగాక టౌన్ ప్లానింగ్ అనుమతులు లేకుండా పై అంతస్తులు నిర్మించిన వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ సమావేశంలో డిమాండ్ చేశారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలోనే వైఎస్ఆర్సీపీ నాయకుల అండదండలతో అనేక భవనాలు టౌన్ ప్లానింగ్ నిబంధనలను ఉల్లంఘిస్తూ దొంగ ప్లాన్లతో నిర్మించబడ్డాయని మధు అన్నారు.
ఇది రెండు వేల పదిలో ఇచ్చిన మ్యాప్. మీరు రెండు వేల మొన్న ఎలక్షన్ మన మీకు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏం జరిగింది? రోడ్డు ఎలక్షన్ ఏ వ్యాపారస్తులు ఇంకా మీకు పూర్తి స్థాయిలో బిల్డింగ్ అవ్వలేదు. ఆ షాపులు పడగొట్టేసి ఆ రోడ్డు పడిస్తారు, ఆ దిక్కుమాల రోడ్డు పడిపోయారు. ఆ రోజు వాళ్ళకి ఏదో చేస్తానని చెప్పారు. ఆ రోజు చేస్తే ఆ బస్సు రోడ్డు పడిపోవు కదా. ఆ ఫోటోలు కట్టించుకున్న వాళ్ళు, ఫోటోలు తీసే వాళ్ళు, ఫోటో స్టూడియోలు నిలిపేది వాళ్ళందరూ రోడ్డు పడిపోయారు. వాళ్ళకేదో ప్రత్యేకం చేస్తానని ఆ రోజు చెప్పారు, మాట ఇచ్చారు, మీ మాట వాళ్ళు నమ్మారు, నమ్మి రోడ్డు పడిపోయారు. ఈ రోజు మళ్ళీ మీరు ఏదో సోపాటు కబుర్లు చెప్పకూడదు కదా, ఇది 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 మ్యాప్లోకి వచ్చారు, అందులోకి ఎక్కడికి వచ్చారు, ఆ సైట్లోకి ఇదిగో అక్కడికి వెళ్ళి కొలతలేయండి, టిపో మీరు కొలతేయండి, ఎంఆర్ఓ గారిని రమ్మని అక్కడ పంతొమ్మిది సెంట్లు కేటాయించి దాంట్లో కానీ ఈ ఉంటే డిస్పెల్ చేసేయండి, మేము వస్తాం, మేము సహకరిస్తాం. తప్పుడు సమాచారం ఇవ్వకూడదు ప్రజలకు. అక్కడ ఉన్నారా పంతొమ్మిది సెంట్లు ఉన్నారా, పంతొమ్మిది సెంట్లు కేటాయించి సబ్ డివిజన్ చేసి ఎంఆర్ఓ గారు, ఆర్టీఓ గారు అందరూ కూడా ఉండి ఆఖరి పురావస్తు శాఖ కూడా ఇందులో సంతకం పెట్టారు. ఆ పంతొమ్మిది సెంట్లు కేటాయించండి, కొలతేయండి. అది ఇరవై సెంట్లు సరిపోయిందా లేదా? ఇప్పుడు ఈ నాలుగు ఈ గొడవ స్టార్ట్ అయిన దగ్గర నుంచి అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి కొలతేసుకున్నారు. ఇరవై సెంట్లు ఆ పంతొమ్మిది సెంట్లు కానీ ఉంటే డిస్పెల్ చేయండి నోటీస్ ఇచ్చి. అంతేగాని అదేదో ఎవరో తప్పు చేసేస్తున్నట్టు, ఏదో జరిగిపోతున్నట్టు సృష్టించే తప్పు మీ వల్ల రోడ్డు పడిపోయారు, మీరే పడిచారు. ఎవరో నర్సీపట్నం వంద అడుగులు ఎవరు బిల్డింగ్ అవ్వలేదు, అప్పుడు ఎవరు ఏ వ్యాపారస్తులు బిల్డింగ్ అవ్వకపోయినా ఇచ్చిన వాళ్ళు అరా కొరాగా ఇచ్చారు. మీరు పూర్తి స్థాయిలో అన్ని అన్ని పర్మిషన్లు అందరూ ఇచ్చారో లేదో చూసుకొని ఆ రోజు డిస్పెల్ చేయవలసింది. ఏదగానే ఆ అయ్యప్ప గ్రూప్ షాప్ లో కూడా రోడ్డు పడిపోయారు ఈరోజు. పూర్తిగా మీరు రోడ్డు యాక్సిడెంట్ చేస్తామన్నా తప్పు కాదు, దాన్ని పూర్తి స్థాయిలో అన్ని తెలుసుకొని అందరూ బిల్డింగ్ ఉన్నారా లేదా, వ్యాపారస్తులు మీరు సహకరిస్తున్నారా లేదా చూసుకోవాలి. మీరు వంద అడుగులు ఆ రోజు చెప్పారు, వంద అడుగులు అని చెప్పిన తర్వాత వ్యాపారస్తులు అందరూ మీ మీ దగ్గరకు వచ్చి బాబు ఎనభై అడుగులు కొట్టండి, వంద అడుగులు కొట్టొద్దని మిమ్మల్ని రిక్వెస్ట్ చేశారు. ఆ రోజు మీరు ఏం చేశారు? అభివృద్ధి కమిటీ అని ఒక కమిటీ వేసుకొని మీ పార్టీ వాళ్ళ రోడ్డు ఎక్కి నూట ఇరవై అడుగులు కొడతాం అంటే మీరు నూట ఇరవై అంటే వాళ్ళు వంద కన్నా వస్తారు కదా అని చెప్పేసి ఎవరు భయపిస్తారు? ఎవరు ప్రజలు మీరు బ్లాక్మెయిల్ చేస్తారు?
తప్పు కదండి. ఈరోజు నర్సీపట్నం అంతా అనుకూలం పడింది. దేనికైపోతుంది అనుకూలం? ఆ రోజు మీ వల్ల రోడ్డు పడిపోయారు, దిగ్మాకు పోయి ఎందుకు పని కాకుండా అదేమంటారు ప్రెస్ మీట్ పెట్టి మా పిల్లల ఇంట్లో గౌరవం లేదు, మా పిల్లలు గౌరవం లేదు, మీరు రోడ్డు పడిపోయండి, ఆ రోజు మా ప్రత్యామ్నాయం ఇస్తామని చెప్పేసి ఆ రోజు ఆర్టీఓ గారు, ఎంఆర్ఓ గారు, వీళ్ళందరూ కమిషనర్ గారు మీరు అర్జెంట్గా ఖాళీ చేయకపోతే కొంత పూర్తి చేస్తారంటే అప్పుడు పెట్ల గణేష్ గారు అన్నారు, మా సొంత మనుషులండి, మీరు ఇలా బెదిరించకండి, వీళ్ళు ఏదో నేను ఏర్పాటు చేస్తానండి అని మైండ్కే మాటి వాళ్ళు తీశారు. అక్కడి నుంచి తీశారు తీశారు ఆ ఓట్లు వేసుకున్న వాళ్ళు పడ్డారో లేకపోతే ఆ ఐదు సంవత్సరాలు ఎవరి బాధలు పడ్డారు. ఈరోజు మరి అదేదో ఆ ఇరవై సెంట్లు ఇప్పటికీ కొట్టి నేను చాలా చేస్తున్నా. ఇరవై సెంట్లు నాకు ఉంటే ఏ నిర్ణయాన్ని తీసుకున్నాం, తప్పు కాదు. పర్మిషన్ లేదన్నారు, నోటీస్ ఇచ్చి చెప్పారు. గత ఐదు సంవత్సరాల్లోనే మీ ప్రభుత్వంలో అవ్వచ్చు, మా ప్రభుత్వం వచ్చి సంవత్సరంలో అవ్వచ్చు, ఏ పర్మిషన్ లేకుండా ఏ కన్స్ట్రక్షన్ జరిగినా మున్సిపాలిటీ నుంచి ఏం చేస్తారు? నోటీస్ ఇస్తారు మూడు సార్లు. ఆ నోటీసు కూడా సరైన సమాధానం చెప్పకపోతే అప్పుడు డిస్మాండ్ చేస్తారు.
రెడీ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కౌన్సిల్లో రెండు విషయాల మీద గట్టిగా చర్చ జరిగింది. అదేంటంటే, ఒకటి బ్రిటిష్ సమాధుల దగ్గర అక్కడ వ్యాపారస్తులు ఎవరో పర్మిషన్ లేకుండా కడేస్తున్నారు, మీరు మున్సిపాలిటీ వాళ్ళు ఎందుకు చూస్తూ ఉన్నారో, ఈ పడగొట్టేవాళ్ళు కదా అని చెప్పేసి వైసీపీ వాళ్ళు ఓ సమస్యలు లేవనెత్తారు. దాని మీద పూర్తి క్లారిటీ ఇచ్చాను నేను ఈరోజు కౌన్సిల్లో. రెండు వేల పదిలో పూర్తిగా అక్కడ ఏం చేసింటే సబ్ డివిజన్ చేసి ఆ చుట్టూ షాపులు ఉన్నారు, మొత్తం షాపులు అయ్యి ఎన్ని ఉన్నాయో చూసుకొని అక్కడ ఆ పురావస్తు శాఖలు, ఆర్డీఓ గారు, తర్వాత ఏంటంటే ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కలిపి దాన్ని సబ్ డివిజన్లో పంతొమ్మిది సెంట్లు దాన్ని కేటాయించారండి. ఈ రోజు షాపులు కట్టుకున్న వాళ్ళు అక్కడ పంతొమ్మిది సెంట్లు కాకుండా ఇంకో సెంటు ఎక్స్ట్రా వదిలేసి ఇరవై సెంట్లు వదిలేసి వాళ్ళు ఎప్పుడో వాళ్ళ షాపులు కట్టుకుంటున్నారు. కట్టుకుంటుంటే వీళ్ళు ఏమేమి లాగి చేస్తారు, దాన్ని అందులోకి వెళ్ళిపోయి కడేస్తున్నారు, మీ డిపార్ట్మెంట్లు అందరూ ఏం చేస్తున్నారు అని అడుగుతున్నారు. ఇప్పుడు ప్రజలు తప్పుదో పట్టించకూడదు. అక్కడ ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు నిర్ధారించి ఇరవై సెంట్లకి రాళ్ళు పాతేశారు. రాళ్ళు పాతేసి అందులో లేరు వాళ్ళు. అందులో ఉంటే మేము మేము ఊరుకుంటామా? మేము ఆల్రెడీ చూడడం జరిగింది. ఆ అందులో లేకుండా వాళ్ళు ఇంత ముందు గతంలో ఏ షాపులు అయితే ఎక్కడైతే ఉన్నారో ఆ ప్లేస్లోనే కట్టుకుంటున్నారు కన్స్ట్రక్షన్. మున్సిపాలిటీ పర్మిషన్ లేదంటారా? నలభై యాభై సంవత్సరాల నుంచి వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళకి ఎంత అంత అందులో హక్కు ఉంది. వాళ్ళు కూడా కోర్టు కోర్టును సంప్రదించారు. కోర్టు వారు కూడా ఆగమని చెప్పారు డిపార్ట్మెంట్ వాళ్ళు. ఈరోజు వీళ్ళు కావాలని ప్రజలు తప్పుదో పట్టడానికి ముఖ్యంగా అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, ఆ రోజు వాళ్ళని రోడ్ల వంద అడుగులు తీస్తున్నాము, మీరు ఖాళీ చేసేయండి అని చెప్పేసి వాళ్ళు ఒప్పించి వాళ్ళ మాయ చేసి ఆ షాపులు పడగొట్టించారు వైసీపీ ప్రభుత్వంలో గత ఐదు సంవత్సరాల్లోనే. ఆ రోజు పెట్ల గణేష్, ఈ వైసీపీ నాయకులు, ఈ పెద్ద కబుర్లు ఆడుతున్న పోటుగోళ్ళు వీళ్ళందరూ వెళ్ళి వాళ్ళ దగ్గరికి మీకు ఎందుకు ఎక్కడొక్కడ ప్రత్యామ్నాయం చూపెడతామని చెప్పేసి ఆ షాపులు పడగొట్టేశారు. ఆ రోజు వాళ్ళు రోడ్డును పడిపోయారు. ఆ రోజు ఆ రోజు అదే చెప్పాను నేను ఈరోజు కౌన్సిల్లోనే, వీళ్ళు చేసిన తప్పేంటి? ఆ రోజు వంద అడుగుల రోడ్డు వేస్తానన్నప్పుడు అక్కడ ఉన్న ప్రైవేట్ కాన్ జిరాయితీలో ఉన్న షాపులో వ్యాపారస్తుల దగ్గర అందరూ కూడా విల్లింగ్ తీసుకొని వాళ్ళందరూ విల్లింగ్ ఇస్తే అప్పుడు వీళ్ళు పడగొట్టాలి. ఆ రోజు ఎవడ విల్లింగ్ ఇవ్వలేదు వీళ్ళకి, ఎవడో ఎన్ఓసి ఇవ్వలేదు. వీళ్ళు ఇష్టాసారంగా చేసేసి వీళ్ళకి ఏదో చేస్తానని చెప్పి రోడ్డును పట్టించారు. ఈ రోజు అయ్యప్ప స్వామి గుడి పక్క షాపులో వాళ్ళు రోడ్డును పడిపోయారు. ఇది ఎంత యాక్ట్ చేశారంటే ఆ రోజు మీటింగ్ అని పిలిపించి ఆర్డీఓ గారు వీళ్ళందరినీ కూర్చోబెట్టి పెట్ల గణేష్ ఆ మా వాళ్ళండి మాకు వీళ్ళకి న్యాయం చేయాలా, మీరు ఇలా బెదిరించడం కానీ తిట్టడం కానీ తీయమని గసడం కానీ చేయకండి, నేను వీళ్ళు ఒప్పించి ఇంకో దగ్గర సైట్ ఇప్పిస్తానని చెప్పేసి అది మా మాయ చేసి మైండ్గా మాడి వాళ్ళ చేత షాపులు పడగొట్టించారు. ఈరోజు మళ్ళీ వాళ్ళ మీద పడుతున్నారు వీళ్ళు. అది ఎంత తప్పు. ఇప్పుడు అక్కడ ఉన్న షాపులో అందరూ రోడ్డున పడిపోయారు. అక్కడ ఫోటోలు కట్టించుకునే వాళ్ళు, ఆ షాపులో ఉన్న వాళ్ళు ఫోటోలు, ఫోటో స్టూడియో వాళ్ళు, ఫోటోలు ఫ్రేములు కట్టుకున్న వాళ్ళు, ఇలాంటి నిరుపేదలు ఇవాళ వీళ్ళ ఫోటోలు కట్టుకుని తిరుగుతున్నారు వాళ్ళు దిక్కుమాలి పోయి. ఇలాంటి బుద్ధి తక్కువ మాటలు మాట్లాడకూడదు. ఇప్పుడు మళ్ళీ ఏమంటారు, నర్సీపట్నంలో ఎక్కడ అనుమతులు లేని బిల్డింగ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి డిస్పాచ్ చేయమని చెప్తున్నారు ఈ వైసీపీ నాయకులు. కరెక్టే, గత ఐదు సంవత్సరాల్లోనే మీరు చేసిన పని ఏంటి? ఏం చేశారా మీరు? టౌన్ ప్లానింగ్ ఎవరన్నా సరే అప్లై చేసుకుంటే ప్లాన్ అప్రూవల్కి ఆ వార్డుల్లో కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు, వైఎస్ఆర్ వాళ్ళు ఏం చేశారు, టీపీఓకి చెప్పి మీరు టౌన్ ప్లానింగ్ పర్మిషన్ ఇవ్వకండి అని చెప్పేసి వీళ్ళు ఇక్కడ ఆఫ్ చేసేసి ప్లానింగ్ లేకుండా కడుతున్నారని చెప్పి మళ్ళీ వీళ్ళ పంపించేవారు. వాళ్ళు వెళ్ళి లబో దుబ్బమని వైఎస్ఆర్ నాయకుల దగ్గరికి, పెట్ల గణేష్ గారి దగ్గరికి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎడితే ఆ దగ్గర రెండు లక్షలు మూడు లక్షలు తీసుకొని కట్టేసుకొని మీకు పర్మిషన్ లేకుండా ఆఫీసులు మీ దగ్గర రాకుండా చూసుకుంటామని చెప్పి హామీ ఇచ్చారు. హామీ ఇస్తారు, కడేసుకున్నారు అందరూ. ఈ పోటుగోళ్ళు మాటలు ఆలకించి, పనికిమాల మాటలు ఆలకించి కడేసుకున్నారు. కడేసుకుంటే ఇప్పుడు వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళని డిస్పెల్ చేయమని చెప్తున్నారు అంటే మరి వీళ్ళు ఏమనాలా? వీళ్ళు ఏమనాలండి? రేపు వాళ్ళ ఇళ్ళ మీదకి వెళ్ళమని చెప్పి వీళ్ళందరూ తోలేస్తారు. రేపు మున్సిపల్ ఎలక్షన్ వస్తుంది, ఏమైనా అడుగుతారు ఓట్లు వెళ్ళి మీ ఇల్లు పడగొడుతున్నారు మాకు ఓట్లు వేయని అడుగుతారు వైసీపీ నాయకులు. ఈ ఊళ్ళో వాడు కాదు, రోడ్డును పడిపోయారు షాప్లో లాలును. వీడు పెట్ల గణేష్ కూడా ఈ ఊరోడు కాదు, ఈ వాడోడు కాదు. ఆడికి ఏం తెలుస్తుంది బాధ? ఈ బ్రిటిష్ సమాధులతో షాపుల గురించి డిస్కషన్ అవుతుంటే కోనేరు రామకృష్ణ లేచి నేను ఆ వీధిలో పుట్టి పెరిగాను నాకు తెలుసు అని నేను అంటున్నాడు. అంటే ఆ వీధిలో పుట్టి పెరిగినోడు తెలుసు, మరి పెట్ల గణేష్ కూడా ఈ ఊళ్ళో పుట్టి పెరగలేదు కదా, ఎక్కడ కోటవట్లో ఉన్నాడు అంటే జల్లూరు బిజ్జి దాటే రానివ్వకూడదు అయితేనే. దీన్ని బట్టి చూస్తేనే ఇక్కడ పుట్టి పెరిగినాడు అడగలేదన్న, ఆ వాటిలో పుట్టి పెరిగినాడు అడుగుతాడు. సమస్య ఈ అయ్యన్ కోళ్ళ సమస్య ఉంటే కోనేరు రామకృష్ణ సంబంధం లేదు అడగడు. ఇలాంటి బుద్ధి తక్కువ మాటలు ఉన్నాయి. ఇలాంటి ఇప్పుడు ప్రజల మీద దిగారు వీళ్ళు. ఆ రోజు ఏం చేశారు ప్రజలందరూ కూడా, మాకు బాబు వంద అడుగులు వద్దు ఎనభై అడుగులకి అని చెప్పేసి ఇదే పెట్ల గణేష్ దగ్గరికి వైసీపీ నాయకుల దగ్గరికి వెళ్ళి, సార్ మీరు వంద అడుగులు కొడతానన్న రోడ్డు ఎనభై అడుగులే కొట్టండి, వంద అడుగులు కొడితే మేము నష్టపోతాం అని అడిగితే ఆ రోజు ఏం చేశాడు, ఇదే ఇదే వైసీపీ వాళ్ళందరూ కలిపి అభివృద్ధి కమిటీ అని చెప్పేసి ఇదే కోనేరు రామకృష్ణ వీళ్ళందరూ కలిపి నూట అరవై అడుగులు కొట్టండి అని చెప్పేసి ర్యాలీ చేశారు నర్సీపట్నం మొత్తం మీద. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ప్రజలు అలాగానే నూట అరవై అడుగులు కొట్టమంటే వంద అడుగుల కన్నా వీళ్ళు ఒప్పుకుంటారని చెప్పేసి ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తారా? ఓట్లేసిన జనాల్లో మీరు బ్లాక్మెయిల్ చేస్తారా? ఆ రోజు ఓట్లేసిన జనాన్న ఎంత నీకు దమ్ముండాలి జనాలు బ్లాక్మెయిల్ చేయడానికి? ఇవన్నీ కూడా ప్రజలు.